హాయ్ ఫ్రెండ్స్, నేను రాష్ట్రపతి భవన్కి వెళ్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆర్మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి రాష్ట్రపతి భవన్కి వెళ్తున్నాం. మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి యూనిట్ నుండి బస్ వచ్చింది. Hi hi.
ए हेलो, पसीने पसीने से पूरा हाल ब्लॉग बना।
ఈరోజు వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటిదంటే, ఈరోజు రాష్ట్రపతి మేడం గారిని కలిసే ఛాన్స్ వచ్చింది. నేను లైఫ్లో కూడా అనుకోలేదు. వీళ్ళందరూ మా కొలీగ్స్, వీళ్ళ వేరే వేరే రాష్ట్రాలకు చెందిన వాళ్ళు. వీళ్ళతోటి రాష్ట్రపతి మేడం గారిని కలవడం అంటే చాలా సంతోషంగా ఉంది. అసలు మా జీవితాలు చూసుకున్నట్టయితే ఇట్లా మట్టిలో రోజు వ్యవసాయం పని చేసుకునేటోళ్ళం మేము. మా బావ చూడు, మా బావకు వ్యవసాయం అంటే మస్తు ఇష్టం, ప్రతి పని ఎత్తాడు తను. ఆ స్టేజిలో ఉండే మేము రాష్ట్రపతి మేడం గారిని కలవడానికి రాష్ట్రపతి భవన్కి వచ్చాం. ప్రపంచంలోనే అతి పెద్ద రెండో కట్టడం ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నది, చూడండి ఒకసారి. నాకైతే మస్తు నచ్చేసింది వెల్లుడితోటే. చాలా ఆశ్చర్యంగా చూసేసినాం మొత్తం. అటు చూడండి ఫ్లవర్స్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి, అసలు మస్తు నచ్చేసినాయి నాకు.
ఇట్లా స్ట్రేట్గా వెళ్ళిపోతే మన ఇండియా గేట్ వస్తుంది అన్నట్టు. అది.
ఇగో ఇది మీరు చూస్తున్నది రాష్ట్రపతి భవన్. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, సూపర్గా ఉంది. నాకంటే ఎక్కువ తను చాలా ఎగ్జైట్మెంట్గా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. తను హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీగా ఉన్నట్టేగా ఫ్రెండ్స్. అంతకుమించి ఇంకా మనకి ఇంకేం కావాలి. ఓ ఢిల్లీలో మంచిగా చూడవలసిన ప్రదేశం అంటే ఇది కూడా ఒకటి. తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
ఎక్కడ పోయినా మనకు మెమోరీస్ ఉండాలి కాబట్టి కొలీగ్స్ తోటి ఫొటోస్ దిగుతున్నాం. ఆడోళ్ళకి ఫోటోల పిచ్చి బాగుంటుంది కాబట్టి ఆబ్వియస్గా ఫొటోస్ దిగాల్సిందే. సూపర్గా ఉంది, ఎంత క్యూట్ క్యూట్ తెంపుకొని పోదాం. కాదు ఇగో ఇప్పుడు మనకు పింక్ కావాలనుకున్నాం కదా, పింక్ పెటల్స్ ఇగో ఇది అదేగా. ఓకే,
వాటి ఇట్లా పట్టుకోవే.
నేను తెంపేసిన పువ్వు, పింక్ కలర్ పింక్. ఇంకా వేరే
అవి పట్టుకొని ఇటు దిగే, ఇటు చూడే.
దిగుదామా?
వీటి గింజలు ఎక్కడున్నాయి?
అరే నేను ఒకటి షార్ట్ పెడతా.
అయ్యే ఉన్నాయి పోవే, సూపర్ ఉన్నాయి పోవే. లడ్డు మస్తు నచ్చినాయి నాకైతే ఇవి.
ఈ ఫ్లవర్స్ మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి. ఒకటి తెంపేసిన నేను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, డే టైం కంటే నైట్ టైం వ్యూ చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. బయట నుండే ఇలా ఉంది అంటే లోపల ఇంకా వ్యూ మాత్రం అద్దరిపోయింది అసలు, ఎక్సలెంట్ ఉంది. మాకు తెలియక ఫోన్స్ బస్సులోనే పెట్టి పోయినాం.
వస్తుంది.
ఎలాగో మళ్ళీ ఒక ఛాన్స్ వస్తుంది కదా, వెళ్ళినప్పుడు మళ్ళీ లోపల ఎలా ఉందో చూపిస్తాం మీ అందరికీ. ఇక్కడ అందరికి అలో ఉంది, అందరు వచ్చి చూడొచ్చు. అలాగే మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి.
అరే మొబైల్ అయితే అపన అపన.
మీకు ఈ వీడియో నచ్చుతుందని నమ్ముతున్నాను. Okay friends, bye bye.